సంగారెడ్డిలో పెట్టినాం. దానిలో వీళ్ళు ఎంటర్ అయినరు.
ఓకే.
ఎవరు? విమలక్క వాళ్ళు, మన ధూమ్ధాంకు వాళ్ళు వచ్చారు. తమ్ముడా మేము వస్తాము మళ్ళీ మీకు అందా. అవు నాకైతే రాజకీయాలే మాది, మా వెనక టీఆర్ఎస్ ఉంటుంది, వాళ్ళు వాళ్ళు లేకుంటే ఓడి స్టే చేస్తాడు, నీకు ఎవడు బువ్వ పెడతాడు? ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవడు రా, వీళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ వచ్చిన కన్నా ఇప్పుడు నీకు జయరాజు వచ్చినా ఎవరు వచ్చినా కారు కారు పైసలు ఇవ్వాలి, జేబు ఖర్చు ఇవ్వాలి, కారు ఖర్చు ఇవ్వాలి కదా.
అవును.
నీకు అందెశ్రీ కన్నా ఎవరికైనా అదే పట్టింది.
అవును, ఇయ్యాలి.
మరి గద్దరని వచ్చినాడు అదే అదే పరిస్థితి కావాలి కదా. వాళ్ళే కదా వాళ్ళే కదా పెట్టించింది. ఇంకా అప్పటికి జేఏసీ కూడా లేదు, జేఏసీ లేదు, ఇవ్వలేడు తొలినాళ్ళలో.
అవును. లేదు.
నీకు ధూమ్ధామును సాధింది సాకింది టీఆర్ఎస్ఏ వాళ్ళే. మా ఎమ్మెల్యేలు కార్యకర్తలు అక్కడ పోయిన వాళ్ళు పిలిపించుకోవాలి, గులాబీ జెండాలు కడుగురు కదా ఇట్లా బ్రహ్మాండంగా. అట్లా దాంతో వచ్చి సిద్దిపేట సిద్దిపేట నుంచి ఇట్లా జరిగిన తర్వాత
అంటే అదొక రాజకీయ పార్టీగా కూడా లేదు కదన్న అప్పుడు. తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ కోసం
అప్పుడు రాష్ట్ర సమితి రాజకీయ పార్టీ, అది అది రాజకీయ పార్టీ, దానికి పుట్టిందే రాజకీయ. రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేసింది కదా కేసీఆర్, మళ్ళీ పోటీ చేసి గెలిచిండు కదా. నేను అప్పటికే ఇది లేదు కదా.
అంటే ఇంత రూపాంతరం లేదు. నేను
ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొదలైంది అది. ఇప్పుడు చినుకు చినుకు వరదలై కాలువలై వరదలై మనమే వాడింది కదా.
అదే నేను అదే నేనంటుంది.
ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపులా కలిపోరై పాముల కూరలు బీకిన ఇది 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 ఉన్నది కదా.
కడుపులా ఆకలి పోరై
అట్లా మెల్లగా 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 ఎదిగొచ్చినటువంటి పరిస్థితిలో నుంచి దుమ్మున అప్పుడు అంజానా గిట్ల మేము అంతా కూర్చున్నాక ఒకరోజు ఇక అప్పుడు పాటల ప్రస్తావన మెల్లమెల్లగా స్టార్ట్ అయింది.
అంటే అరుణోదయ విమలక్కోలు అప్పుడు కలిసిరు.
అప్పటికి అప్పుడు కలిసారు రెండు వేల రెండులో.
ఇక్కడ ఒక బ్యాచ్ ఇప్పుడు ఇక్కడ కలిసింది.
ఇప్పుడు ఈ ఈడ ఈడ బ్యాచ్ కాలే, ఈ బ్యాచ్ అంతా మన బ్యాచ్, ఇదంతా నేను Ravindra Bharati పిలిచిన బ్యాచే, ఆ బ్యాచే ఈడికి వచ్చింది.
ఇక okay okay
అప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత దానికి పాటలు అరే అవుతూ ఉన్నాయి. అవుతూ ఉన్నప్పుడు పాటలు ఒకరు జలసాధన సార్ పెద్ద సభ పెట్టిండు. అరే వీళ్ళతో పాటలు కావాలి కదా అన్నప్పుడు అందెశ్రీ, గూడ అంజన్న, గోరేటి వెంకన్న, జయరాజన్న వీళ్ళందరినీ కేసీఆర్ దగ్గరికి తీసుకుపోయినాం. కూర్చున్నాం. ఇక కూర్చున్న తర్వాత అప్పుడు జలసాధన మీద పాటలు కావాలనుకున్నప్పుడు మాకు గెస్ట్ హౌస్ ఇచ్చారు ఇక్కడ కెప్టెన్ లక్ష్మీకాంతరావుది.
okay ఓకే
అక్కడ అందరికీ వీళ్ళందరూ ఉన్నారు. అందెశ్రీ ఇట్లా అనేది తిని సార్తలు ఓ వందల సార్లు తెల్లవారు దాకా కూర్చున్న రోజులు ఉన్నాయి కేసీఆర్తో. వీళ్ళందరూ ఇప్పుడు ఎవరైతే అంటున్నారో కేసీఆర్ ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారు కదా, అప్పుడే కదా అందెశ్రీ రాసిన పాట చూడు తెలంగాణ సుఖ నీళ్లు లేని దాన నాగోడు తెలంగాణ బతుకు పాడ.
okay
ఇది ఎప్పుడు రాసిన పాట? జలసాధన కోసం రాసిన పాట.
ఓకే.
ఇంకన్నా కూడా ఆ పాటను కంపతారు సెట్లు కొట్టు అమ్ముకొని పాట అప్పుడు దాన్ని మార్చి మళ్ళా దీనికి అనుకూలంగా సేతానం ఏడుందిరా తెలంగాణ సేలన్నీ బిల్లాయేరా గుప్పిచ్చి గుప్పిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడవదు వంకాయ తోటేమో ఒట్టిపోయిందిరా మిరప నాటుకుంటే మరుపైపోయింది నాసు పట్టే బాయిలో ఓరన్న నా పరాలు తేలరాని ఈ పాట అప్పుడు దీన్ని కేసీఆర్ అదే సందర్భాలలో కూడా మాట్లాడిన స్టేజ్ మీద మా ఎంకన్న పాటని తెలుగు గంగకు పలుగు అలిగెళ్ళి పారుతుంటే పాలమూరు రాళ్ళు తేలి పెడుతూ ఉంటే తెలుగు గంగకు అలిగెళ్ళిపోతూ ఉంటే అనే పాటను అప్పుడే కదా క్యాసెట్లు చేసిన కదా నేనే జలసాధన క్యాసెట్.
సేదానం ఏడున్నది. అవును అవును.
అప్పుడు అంజనాతోని ఆ పాటను కూడా మార్చి నేనే చెప్పిన. అంజనాది అప్పుడు రాజుగా వరే రాజుగానుండే అన్న మనం ఎందుకే రాజుగా రాజుగా రావాలని అప్పుడు వెనక ముందు చూసుడేంది రాజనవో రాజన ఎత్తుకో తెలంగాణ జెండా రాజనవో రాజన. ఎక్కడ పుట్టింది పాట?
ఇది బాగా
ఎక్కడ పుట్టింది పాట? ఇక్కడ rasamai balakishan. నేను అన్న రాజుగా రాజుగాని ఎందుకు అనాలే? అదే క్రమంలో వెంటనే పాపం కోదాడి సింగ్, కోదాడి సింగ్ నువ్వు ఫోన్ చేసి అడుగు, అసైదుల ఆరతి అన్న ఒక పాట రాయి మంచిదని అంటే నా కోసం ఆ పాట రాసిండు ఆయన.
ఓకే.
అసైదుల ఆరతి నువ్వు అడుగు చెప్తాడు, కోదాడి సీని చెప్తాడు.
అవును ఇవా
నేనే ఫోన్ చేసి ఒక అద్భుతమైన పాట, అప్పటికి రాజన్న ఇక లేస్తుంది, rasamai balakishan రాజన్న అంటే లక్షల మంది లేచాడు. పుడితొక్కటి అనగానే ఎంతమంది సావడానికి సిద్ధంగా ఉన్నారంటే ఇట్లా చేతులు ఎత్తాడు, లక్షల చేతులు, కేసీఆర్తో సహా లక్షల చేతులు ఎక్కేది. మా అవ్వరాన్ని ఒక్కనే అన్నది, ఈ తెలంగాణ యుద్ధంలో పోతున్న బిడ్డ సత్యవు కానీ చంపే సావమనేది, సావడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారో చేతులు ఎత్తారంటే ఓ ఓ అనేది, సావడం కాదు చంపడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి గజ్జలు గజ్జాలు రెండు గజ్జలు రాజన్న. ఇంత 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 అద్భుతం కదా అసలు, చూడడానికి కళ్ళు సరిపోయేటి కావు జనాలకు.
అవును.
rasamai balakishan ఈ అమ్మ ఎగిరి దుంకితే ఆకాశం మాట్లాడితే
ఇప్పుడు ఆ కవుల పాటలతో నువ్వు బతికినట్ట, నీతో ఆ పాటలు బతికినట్ట?
నీకు నీకు మాట చెప్పనా, ఇత్తు ముందా చెట్టు ముందా అని కాదు, రచయిత అనేటోడు రాసి నీ దగ్గర పెట్టుకుంటాడు, దాన్ని మోసుకపోయేటోడే వాడు.
అవును.
నీ గుర్తు పెట్టుకో కానీ పాట నేను నేను నేనేమి చెప్తున్నా, rasamai balakishan నువ్వు రాసి నీ ఒక్క దగ్గరే ఉన్నది పాట, కానీ నీ పాటను లక్షల దగ్గరికి తీసుకుపోయి పాట ఫలానా ఆయన రాసిండు అని చెప్పేసి నేను వేదిక మీద పరిచయం చేస్తే ఎవడు అని చెప్తున్నా.
ఇప్పుడు మీరు యాద్ చేస్తుంటే చెప్తున్నా ఒక్కొక్క పాట. అవును
ఎవరు నువ్వు నన్ను పరిచయం చేసినావు, నేను నిన్ను పరిచయం చేసినా అని అనుకునేది ఎవరి మనసులో స్థానం వాళ్ళకే ఉంటుంది. నువ్వు పాట రాసినా నేను బాగా, నన్ను ప్రజలు ఆదరించారు, నాతో పాటుకి ఇప్పుడు ఊరు మనదిరా ఈ వాడ అందరు ఏమనుకుంటారు, గద్దరన్న రాసిన అనుకుంటాడు. చాలా నాలుగు గద్దర్ పాటనే చాలామందికి తెలుసు, కానీ గద్దరన్న పాట కదా, అంజన పాట కదా.
అవును అవును, చాలామంది తర్వాత తెలిసింది.
అరే గద్దర్ అంటేనే ఊరు మనదిరా వాడ మనదిరా దొరేంద్రో దొర పీకుడేంద్ర అని సావులు చూసేది మనం, అందరు గద్దరన్న పాటే అనుకున్నారు, కానీ గద్దరన్న పాట కాదు కదా అది. రచయిత రాస్తాడు, కానీ గాయకుడు ఎవడైతే దాన్ని ప్రజల్లో బలంగా తీసుకోపోతాడో పాట వాని సొంతమవుతుంది, గుర్తుపెట్టుకో. rasamai balakishan రసమై పాట అంటే తప్ప నేను నేనేం లేదు.
ఇప్పుడు ఓయమ్మ నా పల్లె సీమ పాటలు కూడా అదే జరుగుతుంది
ఓయమ్మ నా పల్లె సీమ వరంగల్ సీన్ రాసిండు, మామూలుగా అద్భుతంగా రాసిండు, దాన్ని ఎవరు కాదు.
అవును.
దాన్ని వేదిక మీద పొలిటికల్, ఇప్పుడు ఏంది పొలిటికల్ ఇక్కడ నడుస్తుంది తెలంగాణ ఉద్యమంలో.
ఉద్యమం
ఓయమ్మ తెలంగాణ ఆయన మా పల్లెసీమ అన్నాడు, కానీ నేను ఓయమ్మ తెలంగాణ పల్లె ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ, బురద పొలములోన కోటొక్క పాటెత్తి పూటక రెగురాలు నాటు పెట్టేదమ్మా, కోయిల గుంపోలే మేమంత గొంతెత్తి కొండరా గంది శివంత పడేదం, ఒక్క తల్లి బిడ్డలు సద్ది బువ్వ మధ్యాహ్నము పూట ముద్దలు తినేది, గుత్తనాట్ల మీద పుట్టెడట్లు తెచ్చి పిల్ల జల్లాతోటి సల్లంగా బతికేది, గోవులేడా పోయినాయో. ఆ రోజుల్లో మా వాళ్ళు పుట్ల కొద్ది గుత్తలు పట్టుకొని పుట్ల కొద్దీ పంటలు తీసుకొని మధ్యాహ్నం పూట సద్దులు తినేది, అందరు తీసుకొని ఒడ్డు మీద కూర్చొని ఒక్క తల్లి బిడ్డలాగా నువ్వేం తెచ్చినావు అక్క, నువ్వేం తెచ్చినావు అక్క అని వాళ్ళు కారము, వాళ్ళు వాళ్ళు మామిడికాయ తొక్కు, వాళ్ళు చింతకాయ తొక్కు, వాళ్ళు చిక్కుడుకాయల కూర వేసుకొని అద్భుతంగా పంచుకుని.
నువ్వేం చేసినావు?
ఇలా ఉన్నాయా? లేవు కదా. ఇవాళ ట్రాక్టర్ వాడు వస్తాడు, పొలం దున్నుతాడు, నాట్లేసే మిషన్లు వస్తాయి, మన చేతికి పని ఉండదు, మూతికి పని ఉండదు. సర్కారు సర్కారు వాడు వస్తాడు, కారడ చేతిలో పెడతాడు, కండక్టర్ వస్తాడు, కట్టదవుకొని పీకుతాడు, జాతీయ ఉపాధి పథకం అని సర్కారు వాడు ఇక పోస్టర్ అంటే వేసుకుంటాడు, మనకు పనేది ఏవి అని చెప్పేసి ఈ పాట.
నువ్వు అయాల చెప్పినట్టే చెప్తున్నావు.
నీకు ఏం చెప్తున్నా అంటే నీకు ఎందుకు చెప్తున్నా, ఈ పాటను rasamai balakishan పొలిటికల్ తీసుకొచ్చిండు. ఇప్పుడు గద్దరన్న చేసే పని ఏది ఇదే కదా, పొలిటికల్ చేసేసరికి పాట అద్భుతంగా ప్రజలు మా సాయిలు సైదులు ఆ పైసకే మా తాత బుడ్డి కాళ్ళు ఇట్లా చెప్పి దానికి ఒక రాజకీయ కోణం చెప్పి ఇవి ఉండాలంటే తెలంగాణ కావాలి, అందుకోసమే కదా పాట వెళ్ళింది.
తెలంగాణ కావాలి.
నేనేమంటే ఇట్లాంటి కవుల పాటలు తీసుకుపోయినాం కాబట్టి ఎవడు బలంగా ప్రజలకు తీసుకుపోగలుగుతాడో పాట వానికి సొంతమవుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, నువ్వు కూడా ఒక రచయితవు.
అవును
అయినా వెనక ఉంటారు. ఇప్పుడు దర్శకుడు ఉంటాడే, పుష్ప సినిమా ఉంది, అల్లు అర్జున్ సిద్ధ స్టారు, సుకుమార్ కదా నడిపించింది ఎన్నుకున్నాడు, సినిమా తీసింది వాడు, కానీ ఎవడు ఎవడికి పేరు వచ్చింది?
అవును, అల్లు అర్జునే కనబడతాడు, ప్రొడ్యూసర్ కనబడాడు.
ఆడిది ఏం తీయడం అంటే నేనేమంటానంటే ఉంటారు వాళ్ళు ఉంటారు, కానీ ఇక్కడ ఈ పాట అయిపోగానే వాళ్ళని పరిచయం చేసేది మేము, ఇగో ఈ పాట రాసింది వీళ్ళు అని చెప్పేసి వీళ్ళ కలర్ బొమ్మ వానమ్మ వానమ్మ అని కింద పాట రాసేది జయరాజ్ అన్నకు వానమ్మ అని, వానమ్మ పాట రచయితనని వీళ్ళ బొమ్మలేసి వాళ్ళని కూడా అద్భుతంగా ప్రజలకు తీసుకుపోయింది, మేము తీసుకుపోయినాం.
ఓకే, ఒకటని ఇక్కడ తెలంగాణ ధూమ్ధామ్కు గద్దరన్న నేను పట్టుకొచ్చిన, నేను లేకపోతే గద్దరన్నే లేడు అన్నట్టుగా rasamai balakishan ఎందుకు చెప్పుకుంటాను అంటే అంత
ఓకే, నేను నేను లేకపోతే గద్దరన్న లేడని నేను అనలే నీకు, అది కూడా మళ్ళీ కొత్తగా పుట్టియకు. గద్దరన్న is a legend.
పుట్టించుడుగా
నేనేమంటున్నా, గద్దరన్న అనేటోడు నేను పుట్టకముందే నేను పుట్టకముందే గద్దరన్న ఒక ఆశయం కోసం గద్దర్ గద్దర్ పాటలని నేను ఆయన పాట నేను మొత్తం చెప్తే విని.
మరి ఆయనను పట్టుకొచ్చింది.
ఇప్పుడు మనము ఇట్టిట్ట పెట్టి తిరకాసులు కాదు, ప్రాంప్ట్గా ఉండాలి. గద్దరన్న నేను లేకపోతే లేవడమే, గద్దరన్న అనేటోడు అనంతము, గద్దరన్న అనేటోడు కారణ జన్ముడు. మనలాంటి వానికి గద్దర్ ఒక శకం, కీర్తి శకం అనేది రాసుకున్నాం, కానీ గద్దర్ శకాన్ని కళ్ళ ముందు చూసినాం మనం.
అవును
అంత పెద్ద మనిషి, అంత పెద్ద మనిషి.
అవును,
నేను మొత్తం బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినండి. నేను విప్లవాల ఉద్యమాలలో చిన్నప్పుడు అన్నలకు సద్దులు మోసిన, అంతమంది మా దగ్గర ఉన్నా, నేను కాలేజ్ చైర్మన్ అయిపోయినా, నేను సీకేఎం కాలేజీలో చదివినా, నన్ను పట్టుకోరు ఎన్కౌంటర్లు, నాకు నాకు ఆ చరిత్ర ఉన్నది, నాకు ఆ చరిత్ర ఉన్నది, లేదని నేను నేను అనట్లేదు.
ఓకే,
అయినప్పటికీ కూడా నేను వాళ్ళ వైపు ఫుల్ టైం నేను వెళ్ళలేదు నేను వెళ్ళలేదు అన్నీ వచ్చేస్తాను.
పిల్లలు మరి సర్కారు నౌకర్లు ఉన్నారు
నేను రా బీఎడ్ చదువుకున్నా, జాబ్ తీసుకొచ్చుకొని కూడా నేను నేను అది వేరు, నేను ఈ స్కూల్ నుంచి వచ్చిన, నాకు దాంతో సంబంధాలు ఉన్నాయి, అటాచ్మెంట్ ఉన్నది. ఇప్పుడు శాఖమూరి మా ఇంట్లో ఉంటాడు, దాన్ని మనం ఇప్పుడు దాని గురించి చర్చ పెట్టుకోదలుచుకోలేదు.
ఇప్పుడు.
అది పోయిన తర్వాత గద్దరన్న జనసభతో మనకు సంబంధం లేదు, సభ పెట్టుకున్నాడు. గద్దరన్న కూడా తొలిపాట నా తల్లి తెలంగాణరా తిరగబడ్డ వీనరా వీరులకు పుట్టి నిల్లమ్ము పౌరుషాల గల్లా తల్లమ్ము ఆ తేనె తెట్టెలా తీయగుంటది కత్తి అంచులా మెత్తగుంటుంది అని వాళ్ళొక క్యాసెట్ ఒక ఒకటి చేసుకున్నారు. అప్పుడు ఎంకన్న పాటలు అవి ఇవి అప్పుడు వాళ్ళదొక వాళ్ళ వ్యవహారం నడుస్తూ ఉన్నది.
ఓకే,
కాల్వ తర్వాత గద్దరన్న బయటకు వచ్చి ఇక్కడ పాటలు పాడలేదు. అంటే.
అవును.